నా భారతదేశ పౌరులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీ Eswararts and Digitals ఒక చిరు కవిత రాయడం జరిగింది. ఈరోజు స్వాతంత్రం వచ్చి మనం ఇంత హాయిగా ఉన్నామంటే ఎందరో వీరుల త్యాగఫలమే ఈ స్వాతంత్రం. ముఖ్యంగా ఆజాద్ హింద్ ఫౌజ్ అని స్థాపించి వీరులను తయారు చేసి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టిన ఏకైక నాయకుడు సుభాష్ చంద్రబోస్. ఆయనపై చిన్న కవిత రాయడం జరిగింది. నా శీర్షిక దీవించండి. స్వాతంత్రం మన జన్మ హక్కు అని చాటి చెప్పిన వీర సైనికుడా, నీ త్యాగం నీ సహనానికి నిలువెత్తు నిదర్శనం ఈ స్వేచ్ఛ స్వాతంత్రం. అందుకే నిన్ను మరువబోదు ఈ భరతగడ్డ. ఎవరేమన్నా ఎవరేదన్నా మడం తిప్పని సాహసం నీ త్యాగం కలగలిపి బానిస సంఖ్యలు తెంచింది, బ్రిటిషోళ్ళను తరిమి కొట్టింది. ప్రతి భారతీయుని గుండెల నిండా నీ రూపం నిలిచింది. ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి సుభాష్ చంద్రబోసుగా గగన మేఘాలలో కనబడుతూనే ఉంటావు. భారతదేశ రక్షకుడుగా ప్రతి వీర సైనికులు ఊపిరై ఉంటావు. నీ శ్రమతో సాధించిన స్వాతంత్రం నేడు భ్రష్టపట్టింది, కొందరి ఆధిపత్యంతో సతమతమవుతుంది. అందుకే నీ రాకకు ఎదురు చూస్తుంది, మళ్ళీ నీ సాహసం చూడాలనిపిస్తుంది. స్వాతంత్రం వచ్చిన 78 ఏళ్ళైనా నీ కనుమరుగు ఒక చరిత్రగా మిగిలిపోయింది, కథలు కథలుగా చెప్పుకుంటుంది. మీలా ఎందరో భారత జాతి ముద్ద బిడ్డల ప్రాణ త్యాగాల ఫలితమే నేడు మేము అనుభవిస్తున్న ఆనంద ఫలాలు. అందుకే మీకు ఇస్తున్న భక్తితో నీరాజనం అందుకోండి, దీవించండి. సుభిక్షమైన భారతదేశాన్ని నిలిపేలా దీవించండి. జై హింద్, జై భారతమాత. ధన్యవాదాలు.